Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru Rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
సార్.
సో ఈ మనీ టాక్ సిరీస్లో మనము కొన్ని కోట్స్ గురించి డిస్కస్ చేస్తున్నాము. అలానే ఈ రోజు కూడా ఈ ఎపిసోడ్లో ఒక కోట్ గురించి డిస్కస్ చేద్దాము. సో మీరు రాసిన దాంట్లో ఒక కోట్ నాకు బాగా నచ్చిందనమాట. నేను చదువుతున్నప్పుడు దీన్ని టిక్ మార్క్ పెట్టి పక్కన పెట్టుకున్నాను. అదేంటంటే, ధనవంతులు అవ్వాలంటే డబ్బుని ఆకర్షించాలి, సంపాదించకూడదు. ఒకసారి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైట్. జనరల్గా మనకి ఏమవుతుందంటే మనం డబ్బు అనే విషయాన్ని ఇన్ఫ్లో, మనీ మన లైఫ్లోకి ఇన్ఫ్లో వస్తుంది.
అవును.
ఓకే, ఈ ఇన్ఫ్లో రావడానికి ఒక 2 డిఫరెంట్ మోడ్స్.
ఓకే.
ఒకటి ఏంటంటే మనము కష్టపడి పనిచేసి సంపాదిస్తాం. అంటే ఎట్లా అంటే నేను దాన్ని జిఎస్టీ అంటాను అనమాట, not government GST, నా జిఎస్టీ. జిఎస్టీ ఏంటంటే మనం ఏదైనా గూడ్స్ ప్రొవైడ్ చేస్తాం, అవతల వాళ్ళకి గూడ్స్ ప్రొవైడ్ చేస్తాం, లేదా సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం, లేదా ఏదైనా టీచ్ చేస్తాం.
అవును.
ఈ జిఎస్టీ గూడ్స్ కానీ సర్వీస్ కానీ టీచింగ్ కానీ, ఈ మూడింటితోటి మనం ఏం చేస్తామంటే అవతల పర్సన్కి అంటే ఈ మనీ ఎలా వస్తుంది అనేది మనం గమనించి చూస్తే కనుక ఈ మూడు సందర్భాల్లో అంటే ఈ మూడు మోడ్స్లో ఏదైనా మోడ్లో మీరు కనుక అవతల పర్సన్కి, ఒక వ్యక్తికి లేదా గ్రూప్ ఆఫ్ వ్యక్తులకి లేదా గ్రూప్ ఆఫ్ సొసైటీకి మనం ఒక వాల్యూ యాడ్ చేసినప్పుడు ఆ వాల్యూకి సమానమైనటువంటి మనీ మన లైఫ్లోకి వస్తుంది.
అవును.
దీన్ని మనం సంపాదన అంటాం, సంపాదన అంటాం.
కరెక్ట్. అవును.
ఓకే, అదే మనకి ఇప్పుడు నేను ఆకర్షించడం అని చెప్పాను. Second part of the word is ఆకర్షించడం. ఆకర్షించడం అన్నప్పుడు ఏంటంటే అది ఆల్రెడీ మనకి ఏదైతే మనలో ఉన్న అబిలిటీస్ ఉన్నాయో అబిలిటీస్ తోటి ఏంటంటే ఈ యొక్క గ్రూప్ ఆఫ్ సొసైటీ నుంచి అంటే మనం ఎఫర్ట్స్ పెట్టి తీసుకురావడం అనేది కాకుండా మనీ అనేది మనీని అట్రాక్ట్ చేసే విధంగా, మన దగ్గర ఉన్న మనీ మరింత మనీని అట్రాక్ట్ చేసే విధంగా, లేదా మన దగ్గర ఉన్న అబిలిటీస్తో మనం మనీని అట్రాక్ట్ చేసే విధంగా మనం చేయగలిగాం. అక్కడ ఏమవుతుందంటే ఇంత ఫస్ట్ కేసులో నేను ఒక్కడే పనిచేస్తున్నాను, సో నా ఇంట్లోకి నేను ఒక్కడే పనిచేస్తాను, నేను ఒక్కడే డబ్బులు తెస్తున్నాను.
అవును.
కానీ సెకండ్ కేసులోకి ఏమవుతుందంటే నేను పనిచేస్తున్నాను, నాతో పాటు నా ఇంకో ఫ్యామిలీ మెంబర్ అయిన మనీ కూడా పనిచేస్తున్నాను. ఈ మనీ కూడా ఏం చేస్తుందంటే that is also attracting money, it is also bringing money.
అవును.
So ఏమైపోతుంది అక్కడ మోడ్స్ పెరిగినాయి. అట్లాంటి స్ట్రీమ్స్ కనుక నేను 2, 3, 4 ఏర్పాటు చేసుకోగలిగానంటే, ఇన్కమ్ స్ట్రీమ్స్ నేను అట్లా 3, 4 ఏర్పాటు చేసుకోగలిగానంటే there I'm not putting efforts, అంటే నేను సంపాదించట్లేదు. సంపాదించడం అనే ఒక మోడ్ కాకుండా నేను అట్రాక్ట్ చేయడం అనే డిఫరెంట్ మోడ్లోకి నేను దీన్ని తీసుకొచ్చాను. అంటే ఇక్కడ ధనవంతులు అవ్వాలి అంటే ఇప్పుడు ఏమైపోతుందంటే ఇది సంపాదించడం అనేది ఉందో మనకు కానీ లేకపోతే మన ఆడియన్స్ కానీ ఎవరికైనా కానీ మీరు చూస్తే కనుక ఈ సంపాదించడం అనేది ఏదైతే ఉందో ఈ సంపాదించేది it will be mostly sufficient for your survival. అంటే నీ ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్, నెలవారీ ఎక్స్పెన్సెస్, వచ్చింది వచ్చినట్టుగా దానికి సరిపోతుంది.
అవును.
అది 50,000 వస్తే 50,000, లక్ష వస్తే లక్ష, 2 లక్షలు వస్తే 2 లక్షలు, ఎంత వస్తే అంత మన సర్వైవల్కి, మన ఫ్యామిలీ సర్వైవ్ అలా గడపటానికి సరిపోతుంటుంది.
అవును.
ఇలా గడపటానికి సరిపోతున్నప్పుడు నువ్వు రిచ్ అయ్యేది ఎప్పుడు?
ఎక్స్ట్రా ఇన్కమ్స్ పెంచుకో.
వచ్చింది వచ్చినట్టుగా అయిపోతుంది. వచ్చింది వచ్చినట్టుగా అయిపోతున్నప్పుడు you cannot become a rich.
అవును.
సర్వైవ్ మాత్రమే అవుతావు. అంటే ఎన్ని సంవత్సరాలైనా వాటి సర్వైవ్ మాత్రమే అవుతావు, రిచ్ కాలేవు. రిచ్ కావాలంటే ఏం చేయాలంటే ఈ సర్వైవల్ మోడ్ అవతల you have to extract more money. అంటే నువ్వు ఫిజికల్గా ఎఫర్ట్స్ పెట్టి సంపాదించడం కంటే నువ్వు డిఫరెంట్గా దాన్ని అట్రాక్ట్ చేయటం అనే మోడల్లో ఉంటేనే నువ్వు రిచ్ కాగలవు.
అవును.
అలాగే ఇంకోటి కనుక మీరు చూస్తే కనుక ఇప్పుడు ఈ సంపాదించడం అనేది లెక్క పెట్టుకుంటే ఒక మనిషి తన సంపాదన ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవహారం కావచ్చు, ప్రొఫెషనల్ సర్వీస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, తను కనుక చేయటం మొదలు పెడితే ఎన్ని గంటలు చేస్తాడు రోజుకి? ఒక 8 hours, 10 hours, 12 hours, 14 hours అనుకుందాం. తర్వాత
అవును.
there is a limitation.
అవును.
There is a limitation. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ ఉన్నాడు. ఒక డాక్టరు పేషెంట్స్ని చూస్తాడు, కన్సల్టేషన్ ఫీజు ఒక 500 ఎంత తీసుకుంటాడు. ఆయన రోజుకి ఎంతమందిని చూస్తాడు? ఆ 10-12 అవర్స్లో ఎంతమందిని చూడగలుగుతాడు అంతమందిని చూస్తాడు.
అవును.
దాచి అంతకుమించి దాటి చూడలేడు.
చూడలేడు.
అక్కడికి అయిపోయింది. అంటే నువ్వు ఎంత ఎఫర్ట్స్ పెట్టి సంపాదిద్దాం అనుకున్నా కానీ నీకు అయిపోయింది అక్కడికి ఆ లిమిట్.
అవును.
అంటే కాదు, ఇంకొంచెం ఎక్కువ కష్టపడి ఇంకో ఐదుగురిని చూస్తాడేమో. ఇంకా ఆ తర్వాత అది it's not possible, it cannot be stretched.
అవును.
అది స్ట్రెచ్ కాదు, అక్కడికి అయిపోతుంది. ఈ లోపలే సంపాదించాలి నువ్వు ఎంత సంపాదించినా. అంటే ఇది సంపాదించడం అనేది ఇక్కడ ఒక లిమిటేషన్లో ఆగిపోతుంది. సో మనం ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యవహారం చేస్తున్నా, ప్రొఫెషనల్ సర్వీస్ చేస్తున్నా, మనం ఫిజికల్గా ఎఫర్ట్స్ పెట్టి మనం సంపాదించడం అనేది మొదలు పెడితే, మనం సంపాదించడం ఇక్కడ తేడా చూడాలి, మనం సంపాదించడం మొదలు పెడితే there is limitation. కానీ ఎప్పుడైతే మనం మన యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా కానీ, లేదా మన అసెట్స్ ద్వారా కానీ, లేదా మరో మరో ప్యాసివ్ ఇన్కమ్ స్ట్రీమ్స్ కనుక మనం డెవలప్ చేసుకోగలిగితే, where you are not working physically but you are attracting, you are attracting. ఈ అట్రాక్టింగ్ అనేది చేస్తున్నప్పుడు అంటే ఈ సర్వైవల్కి ఇది సరిపోయినా కానీ ఈ ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది ఏదైతే ఉంటుందో that will help you to become rich faster.
అవును.
ఫాస్ట్గా నువ్వు రిచ్ అవ్వడానికి పనికొస్తుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పాలంటే నా విషయం తీసుకుంటే కనుక నేను different different modes of activities చేస్తాను. లైక్ ఒకటి కౌన్సిలింగ్ చేస్తుంటాను, వచ్చిన వాళ్ళకి పర్సనల్ సర్వీసెస్, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్, పర్సనల్ కౌన్సిలింగ్ చేస్తుంటాను. అది కాకుండా కోచింగ్ చేస్తుంటాను. ఈ కౌన్సిలింగ్ కోచింగ్ కాకుండా నాకు ఆన్లైన్ సెషన్స్ ఉన్నాయి, ఆన్లైన్ వీడియో సెషన్స్ ఉన్నాయి, లేదా ఆన్లైన్ లైవ్ సెషన్స్ ఉన్నాయి. అవి కాకుండా బుక్స్ రాశాను నేను, అవి కాకుండా కొన్ని ఆడియో బుక్స్ ఉన్నాయి. సో ఇవన్నీ ఏమైతాయంటే ఇక్కడ నేను ఫిజికల్గా నేను ఎక్కడ ఉండాల్సి వస్తుంది, కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఉండాల్సి వస్తుంది, లైవ్ సెషన్ చేసేటప్పుడు ఉండాల్సి వస్తుంది, లేదా ఇట్లా వీడియో తయారు చేసేటప్పుడు ఉండాల్సి వస్తుంది.
అవును.
కానీ అపార్ట్ ఫ్రమ్ that నా బుక్స్ కానీ, నా వీడియో సెషన్స్ కానీ, లేకపోతే నేను ఆల్రెడీ చేసిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఇవి ఏం చేస్తున్నాయంటే They are getting money.
మీరు లేకుండా కానీ సంపాదిస్తారు.
నేను సంపాదిస్తాను. అంటే ఇది నేను చేసేది ఏదైతే ఫిజికల్గా పనిచేసేది నాకు లిమిటేషన్ ఉంటుంది, దానికి లిమిటేషన్ లేదు.
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాది ఒక వీడియో సెషన్ నాది కనుక ఉందంటే, ఒక వీడియో లెసన్ నాది వెబ్సైట్లో ఉందంటే, దాన్ని ఏ అమెరికాలోనో ఏ ఆస్ట్రేలియాలోనో నేను పడుకొని ఉంటాను, రాత్రి 3 గంటలకు 2 గంటలకు ఎవరో తీసుకుంటారు.
తీసుకుంటారు.
So even when I'm sleeping also I'm attracting money, I'm attracting money అనమాట. So this is what's happening.
అవును.
అంటే the more we can attract money, the more we can become rich faster. అలా సంపాదించడం అనే దాన్ని ఒకే దాని మోడ్లు పెట్టుకుని నేను సంపాదించాలి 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 సంపాదించాలి, నువ్వు ఎంత సంపాదిద్దాం అనుకున్నా దానికి ఒక లిమిట్ ఉంటుంది. అట్లా కాకుండా you have to learn how to attract money. అంటే where you are not physically working, only you are working with your mind. అంటే ఓన్లీ మీ మైండ్ తోటి, మీ యొక్క ఎబిలిటీస్ తోటి, మీ యొక్క థాట్ ప్రాసెస్ తోటి, even you can say this is again law of attraction కూడా అనుకోవచ్చు. అక్కడ కూడా మనం చేస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ అనగా చాలామంది మన మిత్రులు ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాను నేను చూస్తున్నాను, ఆడియన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఎప్పుడు కూడా మనం ఒక వర్క్ చేసిన తర్వాత దాని మీద మనకి రిటర్న్స్ రావడానికి అది పనిచేస్తుంది. అంటే law of attraction only creates an opportunity, but it needs a platform.
అవును.
అంటే నువ్వు ఒక పని చేస్తూ ఆ పని నుంచి నీకు ఎక్స్ట్రా లాభాలు కావాలంటే, ఆ పని నుంచి నీకు ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలంటే, ఆ పని నుంచి నీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కావాలంటే పని చేస్తుంది. కానీ నువ్వు ఏమీ ప్లాట్ఫామ్ ఇవ్వకుండా, ఏమీ సోర్స్ ఇవ్వకుండా లా ఆఫ్ అట్రాక్షన్ పని చేయాలి, నేను కూర్చొని అలా తపస్సు చేస్తాను లేదా మెడిటేషన్ చేస్తాను, డబ్బులు రావాలి అంటే it can never happen. Because it needs a source, it needs a platform.
అవును.
ఆ ప్లాట్ఫామ్ మీదకి అది తీసుకొస్తుంది. కానీ అసలు ప్లాట్ఫామే నీకు లేదనుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పిన డాక్టర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఈ డాక్టర్ గారు ఉన్నారంటే డాక్టర్ దగ్గరికి ఆన్ టోటల్ రెగ్యులర్గా 10 మంది పేషెంట్స్ వస్తారనుకుంటే, when is using a law of attraction he can get 15 people, 20 people. అసలు తన క్లినికే ఓపెన్ చేయకపోతే
ఒక్కరు కూడా రారు.
ఒకరు కూడా రారు, ఉన్న 10 మంది కూడా రారు.
అవును.
సో it has to understand ఏంటంటే law of attraction, you have to open the clinic, you have to physically be present. అంటే నీకు నువ్వు అందుబాటులో పెట్టుకోవాలి, యూనివర్స్కి నీకు నువ్వు అందుబాటులో పెట్టుకుని ఆ యూనివర్స్కి నువ్వు చేయాల్సిన సర్వీస్ నువ్వు చేస్తూ ఉంటే ఆ రిటర్న్స్లో నీకు మల్టిపుల్స్ వస్తాయి. కానీ నువ్వు అసలు సర్వీసే చేయకుండా ఖాళీ కూర్చుంటానంటే it is not at all possible. అది విషయం.
Okay. So thank you sir, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు కూడా అర్థమై ఉంటుంది. ఎప్పుడు కూడా ఒక సోర్స్ అనేది మనం బిల్డ్ చేసుకోవాలి, దాని తర్వాత మల్టిపుల్ సోర్సెస్ని బిల్డ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. కొంచెం టైం పట్టొచ్చు సార్ చెప్పినట్టు, కానీ ఫ్యూచర్లో మాత్రం ఒక మంచి ఇన్కమ్ సోర్సెస్ అనేది మనకు రెడీ అవుతాయి అన్నమాట. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం చేస్తూనే ఉన్నాము. మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన hit TV మనీని Subscribe చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.